Friends, welcome to our channel Maata Muchata. Career పీక్స్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది heroine Colors Swathi. Colors programme ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుని డేంజర్, అష్టాచమ్మ సినిమాలతో హీరోయిన్గా మారింది. తెలుగు, తమిళ మరియు మలయాళంలో అనేక సినిమాల్లో నటించి మంచి క్రేజ్ని సంపాదించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో తన బాయ్ ఫ్రెండ్ వికాస్ను పెళ్లి చేసుకుంది. కేరళకు చెందిన వికాస్ వాసు పైలట్గా పనిచేస్తున్నాడు. అయితే పెళ్ళైన మూడేళ్లకే ఈ ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోయినట్లుగా వార్తలైతే సోషల్ మీడియాలో జోరందుకున్నాయి. రెండు వేల ఇరవై మూడులో మంత్ ఆఫ్ మధు అనే సినిమాలో నటించింది కలర్ స్వాతి. ఈ మూవీ ప్రమోషన్ సమయంలోనే విడాకుల గురించి అడిగితే సమాధానం చెప్పనంటూ తేల్చి చెప్పేసింది. తాజాగా మరోసారి స్వాతి విడాకుల గురించి సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతుంది. స్వాతి తన సోషల్ మీడియా అకౌంట్లో భర్తకు సంబంధించిన ఫోటోలన్నీ డిలీట్ చేసేసింది. సెలబ్రిటీలందరూ విడాకులకు ముందు ఇలా సోషల్ మీడియా అకౌంట్లో పెళ్లి ఫోటోలు అలాగే తన పార్ట్నర్కి సంబంధించిన ఫోటోలను డిలీట్ చేయడం సాంప్రదాయంగా మారిందని చెప్పాలి. దీంతో ఇప్పుడు కలర్ స్వాతి కూడా ఇండైరెక్ట్గా విడాకులను కన్ఫర్మ్ చేసేసినట్టయింది అని అంటున్నారు అభిమానులు. ఇలా తన సోషల్ మీడియా అకౌంట్లో భర్తతో ఉన్న పెళ్లి ఫోటోలు అలాగే పర్సనల్ ఫోటోలు డిలీట్ చేయడంతో నటి స్వాతి విడాకులు తీసుకుందంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో జోరందుకున్నాయి. ఈ విషయంపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.